సంపూర్ణార్చనమస్తు. అస్య పూర్వసంకల్ప ప్రకారేణ ధర్మజ్ఞాన ధర్మాభ్యుదయ ధర్మ సంస్థాపనార్థం విశ్వకళ్యాణ ప్రాప్త్యర్థం ఏవ బ్రాహ్మణై సహ శ్రీ ధూపమాఘ్రాపయామి.
అది ఇంకైతే తీసుకురా.
చాలు చాలు. రామ్ ఇక్కడ ఇక్కడ పూర్వ సంకల్ప ప్రకారేణ ధర్మజ్ఞాన ధర్మాభ్యుదయ ధర్మ సంస్థాపనార్థం విశ్వకళ్యాణ ప్రాప్త్యర్థం సర్వేషాం యజమానానాం మనోభీష్టఫల ప్రాప్త్యర్థం దేశస్య దుర్భిక్షాల ద్వారా శ్రీ మహాదేవతా అనుగ్రహ ప్రసాద దక్షిణాన్ని సమర్పయామి.
అడిగాను ఏంటి అడిగానేంటి?
మంగళ నీరాజ దీపం కర్పూరం ఉన్నది కదా, కర్పూరం
శ్రీ విశ్వావసు శ్రావణ మాస భాద్రపద మాసే కృష్ణ శుక్లపక్షే
కర్పూరం ఉంది కదా, పక్కన డబ్బాలు ఉన్నాయి.
భానుమాస మహాసం విశేషం శ్రీమాన్
పక్కకు ఆ డబ్బాలు ఉంటాయి చూడండి. పచ్చకర్పూరం పచ్చకర్పూరం
తొమ్మిది రోజులు.
రోజు తిరిగేటోళ్ళు అట్లా రోజు తిరిగేటోళ్ళు.
ఇంకోటి ఇవ్వాలా గురు?
బస్ చాలమ్మా. దీని మీద ఒక గణేశాయ నమః. ఈరోజు మన మంథనిలోని స్థానిక మహాగణపతి దేవాలయమునందు ఈ రోజుతోని ప్రారంభం చేసుకొని నవమి పర్యంతం, అంటే భాద్రపద శుద్ధ ప్రతిపద నుంచి, అంటే పాడ్యమి నుంచి నవమి వరకు తొమ్మిది రోజుల దీక్షతోని గణేష గాణాధిపత్య ఉత్సవాలు ప్రారంభమైనాయి. సాధారణంగా మనందరికీ తెలిసిందేంది, గణపతి వినాయక చతుర్థి నుంచి మొదలుకొని తొమ్మిది రోజులు మనం చేసుకుంటాం. అది మన అందరికీ తెలిసిన విషయమే. కానీ పురాణాంతర్గతంగా స్వామివారి ఆవిర్భావము మరియు గాణాపత్యం ఇచ్చినటువంటి రోజు చతుర్థి. ఆ చతుర్థి ఉత్సవాన్ని పురస్కరించుకొని ప్రతిపద నుంచి, అంటే పాడ్యమి నుంచి నవమి వరకు ప్రాచీనమైన గణపతి దేవాలయాలలో కొన్ని కొన్ని చోట్ల ఈ ఉత్సవాలు అయితే చేస్తారు. అలాగే సామవేదం షణ్ముఖ శర్మ గారు చేస్తున్నటువంటి ఆ రాజమండ్రిలో ఉన్నటువంటి లక్ష్మీ గణపతి దేవాలయంలో, అలాగే విజయవాడలో కానీ హైదరాబాద్ గణేష్ టెంపుల్లో కానీ ఈ ఉత్సవాలు అనేటువంటివి చేస్తారు. అంటే పాడ్యమి నుంచి నవమి వరకు ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు ఆ స్వామివారి ఉత్సవాలను చేయడం ఆ పురాణాంతర్గతంగా, ఇది ఏది కేవలం లౌకికంగా కాదు, గణేష పురాణంలో ఎలానైతే చెప్పబడిందో ఆ విధంగా స్వామివారికి ఈ యొక్క ఈ ఈ చేసినన్ని రోజులు, ఈ తొమ్మిది రోజులు కూడా స్వామివారికి నిత్యం రెండు పూటల పురుష సూక్త విధానంతో చక్కగా స్వామివారికి అభిషేకము, పూజ, పునస్కారాలు, యథోపచారముగా నివేదనలు ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క మహాగణపతి దేవాలయంలో సకాలంలో విచ్చేసి ఆ స్వామివారిని దర్శించి ఆ స్వామివారిని సేవించి తరించవలసిందిగా సవినయంగా ప్రార్థన.